దసరా నవరాత్రి సందర్భంగా అలాగే దుర్గాష్టమి సందర్భంగా ఈరోజు బసిగిరిలో వెలిసినటువంటి శ్రీ అంబాభవాని దేవాలయం సందర్శించడం జరిగింది. మరి ఈ యొక్క గ్రామ ప్రజలకు, అలాగే ఈ యొక్క టెంపుల్ కార్యనిర్వాహకులకు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రకాష్ జైన్ గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయంలో అన్నదానం నిర్వహిస్తున్నటువంటి వారికి, వారి కుటుంబానికి అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి దసరా ఉత్సవం అనేది చాలా అతిపెద్ద పండుగ హిందువులకు. ఎందుకంటే కొన్ని పండుగలు ప్రకృతి సందర్భంగా చేసుకున్నటువంటి పండుగలు, మరి కొన్ని విజయోత్సవ సందర్భంగా చేసుకున్నటువంటి పండుగలు. అందులో భాగంగానే ఈ యొక్క విజయోత్సవ సందర్భంగానే మనం దసరా ఉత్సవం జరుపుకుంటున్నాం. మరి మహిషాసురుడు అయినటువంటి రాక్షసుని సంహరించి మరి ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా కాపాడినటువంటి తల్లి యొక్క జ్ఞాపకార్థంగా మనమందరం కూడా విజయదశమి సందర్భ విజయదశమి చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఒక దాదాపుగా ఒక అరవై నుంచి డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ ఈ రోజు చాలా మన ఆదోనిలోనే ఒక తలమానికంగా అయినటువంటి ఒక టెంపుల్. అందుకు చాలా చుట్టూ మంది పక్కలు పక్కన ఉన్నటువంటి ప్రజలు రాయచూరు నుంచి అయితేనేమి, బళ్ళారి నుంచి అయితేనేమి, అలాగే వివిధ గ్రామాల నుంచి కూడా ఈ రోజున ఇక్కడ సందర్శన జరిగినది. కనుక ఈ రాబోయే రోజుల్లో కూడా మరింత పెద్ద ఎత్తున ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి బసిగేరి ప్రజలకు తెలుసుకుంటూ ధన్యవాదాలు. జై శ్రీరామ్. బసవనగౌడ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు.
జై శ్రీరామ్. ఈరోజు దుర్గాష్టమి కనుక ప్రతి సంవత్సరం మాదిరిగా బైచిగేరి గ్రామంకి రావడం జరిగింది. ఈ సందర్భంలో ఓబీసీ మోర్చా బీజేపీ జిల్లా నాయకులైన మణికర్ శ్రీనివాస గారు, విహెచ్పి నాయకులు బసవగౌడ్ గారు, అలాగే లోకల్ నాయకులు రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్ మన వెంకటేశ్వర గారు, అలాగే చాలామంది భక్తాదులు వచ్చినారు. ఈ చుట్టుపక్కల గౌడు చెప్పినట్ల ఈ చుట్టుపక్కల ప్రజలే కాక వేరే ప్రాంతం నుంచి కూడా రాయచూరు, బళ్ళారి ఆ ప్రాంతం నుంచి కూడా వస్తున్నారు. ఇది ప్రతి ఏటా రాను రాను భక్తాదులు ఎక్కువ ఉన్నారు. కనుక ఈ యొక్క మంచి కార్యక్రమానికి నలభై సంవత్సరాల కింద సింగ్ గారు వచ్చి మీ పేరు మీద అన్నదానం చేస్తాము అని చెప్పడంతో ఇక్కడ ఉండే సింగులు ద్వారా ఆ రోజు ప్రారంభమైన అన్నదానం ఈ రోజు వరకు జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఇది ఇది.
ఇది ఇది రాజకీయంగా చేసే విధానం కాదు. ఇది ఇది ఒక అమ్మమాత మీద భక్తితో మేము చేసే కార్యక్రమం తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు, ఎలాంటి ఎలాంటి దీంట్లో సంబంధం లేదు. కేవలం నాకు ఉండే అమ్మ మీద విశ్వాసంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను తప్ప వేరే వేరే దురుద్దేశం ఏం లేదు. కనుక ఇక్కడ వచ్చిన భక్తాదులంతా ఇక్కడ ఇచ్చిన ప్రసాదం స్వీకరించి అమ్మగారి ఆశీర్వాదం తీసుకొని అలాగే మమ్మల్ని కూడా ఆశీర్వాదించమని ఆ భక్తాదులకు భగవంతునికి నేను వేడుకుంటున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
శుభాకాంక్షలు. ఈరోజు కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో బైచిగేరి గ్రామంలో శ్రీ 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 అంబాభవాని దేవాలయం దుర్గాష్టమి సందర్భంగా ఈరోజు భక్తాదులు అందరూ విచ్చేసినారు. అలాగే ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ అన్నదానానికి దాదాపు నలభై ఏళ్ళుగా, ఇది నలభై ఒక్క సంవత్సరంగా ఈ అన్నదానం మాన్యశ్రీ ప్రకాష్ జైన్ గారు వారి ద్వారా అన్నదానం ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ భక్తాదులందరూ కూడా అన్నదానం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. నా పేరు మలేకర్ శ్రీనివాస్, బైచిగేరి భక్తుడు.
అన్న సైడ్.